వారం అవుతుంది, అన్ని ఉప్పు నీళ్ళే.
ఉప్పు నీళ్ళు వస్తున్నాయి. ఊళ్ళో పోయి మోసుకొచ్చుకుంటాను.
తాగలేక జ్వరాలు వచ్చి, జలుబులు వచ్చి ఒక్కొక్కరు రోజు రెండు రోజులకు ఒకసారి హాస్పిటల్కి పోతాను. ఇక్కడ ఎప్పుడు ఎండాకాలంగానే ఇట్లే వస్తాయి అన్న నీళ్ళు.
నీళ్ళతో బలాడతారు. ఆ ఊరికి ఎస్టీ కాలనీకి అసలు పూర్తిగా తాగే నీళ్ళే లేవు. వాళ్ళకి ఇట్లా బోరింగ్కి మామూలు మోటార్ వేసుకున్నారు. ఈ ఊరికి ఇప్పుడు మీరు నిలబెట్టిన మాలాడికి నీళ్ళు లేవు, ఈ ఊరికి లేవు. ఆ ఊరి నుంచే రావాలా. వాళ్ళకి సరిపోతే వాళ్ళు తిప్పుతారు, సరిపోకపోతే నీళ్ళు రావు.
రోజు ఒక మనిషి పోయి తిప్పుకోరావాలి.
పోయి వాళ్ళు తిప్పుకొని రావాలా. అవి కూడా సన్నంగా వచ్చాయి.
వాళ్ళు తిప్పిన పది నిమిషాలే మళ్ళీ ఆఫ్ చేయాలి.
ఇది లే తాగే నీళ్ళు అయితే ఇప్పుడు వారము
వారం అవుతుంది రా.
వారమైందా?
వారం.
ఎవరు మీకు సెక్రటరీ?
సెక్రటరీ భ్రమణమ్మనా?
జానకి మేడం ఓ సెక్రటరీ అడుగుతానులా జానకి.
చా జానకి జానకి.
మన పాటూరు గ్రామము శివరాంపురంలో వారం నుంచి నీళ్లు లేవు.
బీఫారం అంట నాది.
చెప్పినావు సరే, పని జరిగితే కదా అని, పని జరిగితే కదా
రొండి రొండి
మళ్ళా చెప్తాను, మళ్ళీ ఫోన్ చేసి చెప్తాను.
చెప్పి ఈరోజు రేపు ఈరోజు సాయంత్రం లోపల ట్రా మీరు ట్యాంకర్లు పెట్టాడు చూడండి, చూసి దానికి ఎట్లా మీరు రండి, వచ్చి చూడండి. ఈడ చూడు, బా నువ్వు ఆఫీసులో కూర్చుంటాడబ్బా, తిరుగు రోజులో ఒక రెండు మూడు గంటల తిరుగు. రా నువ్వు శివరాపురం రా, వచ్చి చూడండి. ఇంపార్టెంట్, వారం నుంచి నీళ్ళు లేవు, సస్తనారు దిక్కు తెలియక. ఎవరు? శ్రీనివాస్ శ్రీనివాసుడా? హలో హలో, పెట్టండి సాయంత్రానికి
సరేనా, సరే,
ట్యాంకర్లు పెట్టి తోలండి, ఆ లోపల రిపేర్ చేయండి, అది
ఓకేనా.
చేయండి చేయండి.
ముళ్ళల్లో వాళ్ళు ఏం చేస్తారు, బొక్కలు వేసుకొని ముళ్ళకు పెట్టుకుంటారు. నీళ్ళు రామంటే
అవును, కుమ్మడపల్లి నుంచి
అన్నా
మొత్తం అంతా అదే పరిస్థితి.
మళ్ళీ వస్తుంది.
బాగున్నా?
సెక్రటరీ కదా మాట్లాడతారా?
నమస్తే నమస్తే అమ్మా. మొన్న వచ్చినా నేను అడిగా, మీరు లేరు, నలుగురు ఐదు మంది ఉంటే మాట్లాడినా. అది చూడండి మా వాటర్ ఏం మా ప్రాబ్లమా, వారం నుంచి రాకపోతే ఎట్టమ్మా? ఎండిఓ మీకు చెప్పినా అండి. ఇప్పుడు ప్రకాష్ ప్రకాష్ మీకు చెప్పలేదా? ఒక్క నిమిషం లైన్లో ఉండండి. ఇప్పటి వరకు మీకు తెలియదు జానకి తెలియదండి అసలు, కనీసం ఇక్కడ వాటర్ ప్రాబ్లం కూడా తెలియదండి.
ఏమో మరి వాళ్ళు చెప్పాలి అది. సరే, ఇప్పుడు నేను సునీతకు ఫోన్ చేసిన, ఇప్పుడు నేను పోయి నేను దాని ప్రాబ్లం ఏమో చూసి నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, నేను చేస్తాను. నేను
సెక్రటరీకి చెప్పాలి కదా మీరు, సెక్రటరీ చెప్పాలి కదా, ఊర్లో ఉంటే సెక్రటరీ చెప్పకపోతేడా?
సెక్రటరీ చెప్తా, ఈవినింగ్ అసిస్టెంట్కి చెప్తా.
అతను చెప్తే కదా,
చెప్తే కదా అది పోయింది ఇది పోయింది చేస్తాంలే అంటుంటారు.
చెప్పి చెప్పి సాయంత్రానికి అది చూడండి ఎట్లా చేయాలనో. ఏమ్మా
ఆడల్లో ఆయన అడుగుతారా?
అది చూడండి అమ్మా, మీరు వచ్చి చూడండి ఇప్పుడు ఒక గంటలో గంట వచ్చి చూడండి.
వస్తాను మళ్ళీ వస్తాను.